Welcome to Yodha's kitchen. ఈరోజు మీకు నేను ఎండు చేపల కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ ఎండు చేపలను తీసుకొని వేడి నీళ్ళలో కాస్త ఉప్పు వేసి వాటర్ని మరిగించుకొని ఈ చేపలను దీంట్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగి ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలండి. చూడండి, చేపలు వేడి నీటిలో కడిగాను, ఎలా శుభ్రంగా అయ్యాయో. వీటికి కావాల్సింది ఆనియన్స్. ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని చిన్న కట్ చేసి పెట్టుకోవాలి. చింతపండు ముందుగా నానబెట్టుకోవాలి. దీంట్లో చింతపండు పులుసు వేయాలండి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం ఉంటుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, తప్పకుండా ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడి కాగానే ఆనియన్స్ అవన్నీ మనం వేయించుకోవాలి. ఆయిల్ వేడైందండి. ఆనియన్స్ ఇందులో వేసుకొని వేయించుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. అందరూ Yodha's kitchen ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ న్యాచురల్గా న్యాచురల్ ఫుడ్డు చేసి మీకు చూపిస్తానండి. ఎలాంటి మసాలాలు యూజ్ చేయకుండా నేను ప్రిపేర్ చేస్తాను కర్రీసు. తప్పకుండా Yodha's kitchen ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎండు చేపల కర్రీ ఇంట్లో పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. రుచి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సపోర్ట్ చేయండి. Yodha's kitchen ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రము స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే మీకు కర్రీ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఆనియన్స్ వేగాయండి. ఇప్పుడు మనము పసుపు వేసుకుందాం. టూ స్పూన్స్ వరకు కారం వేసుకుందాం.
ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. టేస్ట్ చూసి ఉప్పు తక్కువగా అనిపించినా కానీ మళ్ళీ పైనుంచి వేసి కలుపుకోవచ్చండి. ధనియాల పొడి కొద్దిగా వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకొని ఇప్పుడు మనము ఎండు చేపలను వేసుకొని కలుపుకోవాలి. చూడండి, ఈ కర్రీ ఎక్కువ టైం ఏం పట్టదండి, పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మనం అన్ని ఐటమ్స్ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఓన్లీ టెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, చేపలు కూడా వేగాయి. మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది పులుసు ఈ విధంగా పిసికి ఈ చారును దీంట్లో వేసుకోవాలి. మనకు కొద్దిగా సూపు చిక్కగా కావాలి అనుకుంటే చిక్కగా వేసుకోవచ్చు, కానీ ఇది సూపు చిక్కగా కంటే పలచగా ఉంటేనే రుచిగా ఉంటుంది. ఇప్పుడు మంచిగా ఉడకనివ్వాలి. అంతవరకు మనం మూత పెట్టుకుందాం. చూడండి, కర్రీ ఉడుకుతుంది. దీంట్లో మనం ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకున్న తర్వాత కూడా ఒక టూ మినిట్స్ ఇలాగే ఉడికించాలి. అయితేనే కొత్తిమీర టేస్ట్ అనేది కర్రీకి చాలా బాగా పడుతుంది. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. చివరన మనము కసూరి మేతి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. కసూరి మేతి అనేది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనము సర్వ్ చేసుకోవడమే. చూడండి, ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Yodha's kitchen ఛానల్ను తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you all.